శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అట్లు దేదీప్యమాన ప్రభతో అరుదెంచు ఆ సత్రాజిత్తును గాంచి పౌరులు భూభారావతరమునకై విష్ణువంశముగా మానుషమూర్తి అయి భూమియందు అవతరించిన పురుషోత్తముడు భగవంతుడు ఆదిపురుషుడు అగు కృష్ణునికి మొక్కి, స్వామి, తమ దర్శనం గావింప సూర్యభగవానుడు ఇదిగో వచ్చుచున్నాడని తెలుప భగవంతుడు, హరి, ఇతడు సూర్యభగవానుడు కాడు, ఆదిత్యుడు ఇచ్చిన శమంతకము అను పేరు మణిని ధరించి ఇటు సత్రాజిత్తు వచ్చుచున్నాడు, శాంతులై చూడుడు అనవారు అట్లనే చూచిరి. ఆ సత్రాజిత్తు రత్నమును తన ఇంట ఉంచుకొనెను. ప్రతిదినము ఆ మణిరత్నము 8 బారువుల బంగారం కనుచుండెను. ఆ ప్రభావం వలన సకల రాష్ట్రము అనావృష్ట్యాదులకు ఈతిబాధలు, అగ్ని వాయువ్యాలాది ఉపద్రవములు వాసి దుర్భిక్షం మొదలైన భయములు తొలగి సుఖంగా ఉండెను. కృష్ణుడు ఆ దివ్యరత్నం ఉగ్రసేనునికి యోగ్యమని దాన్ని చేకొన నిశ్చయించెను. శక్తుడయ్యు జ్ఞాతులతో భేదం వచ్చినను భయంతో దాన్ని గైకొనడయ్యే. సత్రాజిత్తు ఎన్నటికేని కృష్ణుడు దీన్ని ఇమ్మని తన్నడుగునని గ్రహించి ఆ మణి ఎడగల ఆశచే దాన్ని తమ్ముడగు ప్రసేనునికి ఇచ్చెను. ఆ దివ్యమణిని పవిత్రుడై ధరించినచో అశేష సువర్ణాధికమును ప్రసవించును, తక్కువగల గుణములన్నీ ఫలించును. మరొక విధంగా దీన్ని ధరించిన వాణ్ణి ఇది చంపునని ఎరుంగక ప్రసేనుడు దాన్ని కంఠమున ధరించి గుర్రమెక్కి వేటాడుటకు అడవింజనను. అక్కడ సింహం చే మరణమందెను. అశ్వంతో కూడా వాణ్ణి చంపి ఆ రత్నమును నోట కరుచుకుని పోవ ప్రయత్నించి వృక్షాధిపతి జాంబవంతుని చేతిలో అది మడిసెను. జాంబవంతుడు మణిరత్నమును చేకొని తన గుహయందు ప్రవేశించెను. సుకుమారుడు అను పేరుగల బాలకునికి దాన్ని ఆటవస్తువుగా గావించెను. ఆ ప్రసేనుడు తిరిగి రాకున్నంత కృష్ణుడు మణిపై చూపు పెట్టెను. అది అతడు గైకొనెను. ఇది నిక్కము ఈ పని వీనిదని సకల యదులోకము ఒండర్లు చెవి గొరుకుకొనిరి. ఆ లోకోపవాదం చెవింబడ కృష్ణ భగవానుడు యదుసైన్య పరివృతుడై ప్రసేనుని గుర్రము జాడన్ బట్టి ఏగి సింహనిహితుడై పడి ఉన్న ప్రసేనుని చూచెను. అందరిలో సింగము అడుగులను గని మనసు కలత తేరి ఆ అడుగు జాడలంటి పోయి ఎలుగుల రాజుచే నిహతమైన సింహమును అత్యల్ప దూరమున చూచి ఆ మీదట కూడా ఆ రత్నం నెడ గౌరవమును బట్టి ఆ ఎలుగొట్టు అడుగుజాడను అనుసరించెను. ఆ కొండ దర్యేలనెల్లా యదుసైన్యం నిలిపి ఆ అడుగులం బట్టి చని ఆ భల్లూకం ముందు బిలంలో ప్రవేశించి సుకుమారుని ఆడించుచున్న దాది యొక్క కంఠస్వరం ఆలించెను. అది ఉయ్యాలలో ఆ బాలుని ఊపుచు సింహము ప్రసేనుని కూల్చినది. ఆ సింహం జాంబవంతునితే ఈలిగినది. ఓ సుకుమార, ఎడవకము, ఈ శమంతకం నీదే కదా అని పాడుచున్న పాట భావమిది. ఇట్లా దాది పలుకు విని శమంతకం కనబడక లోపలికేగి ఆ కుమారునికి ఆట వస్తువుగా చేయబడి ఆ మణిరత్నమును దాది చేతిలో జాజ్వల్యమానంగా ఉన్న దాన్ని చూచెను. శమంతకంపై వలపుగన్న చూపులతో అరుదెంచిన ఆ అపూర్వ పురుషుని చూచి రక్షింపుము రక్షింపుమని కేకలు వేసెను. ఆ ఆర్తరవం ఆలించిన వెంటనే ఈసున మది నిండి ఆ జాంబవంతుడచ్చటకు అరుదించెను. వారిరువురికి 21 రోజులు పోరు జరిగెను. యదు సైనికులు ఆ గుహకడ 7-8 రోజులు కృష్ణుని రాకకు ఎదురు చూచుచుండిరి. అతడు రాకున్నంత హరి ఈ బలమందక అవశ్యము అవశ్యము మంది ఉండును. కాదేని అతడు జీవించి ఉండిన అతనికి శత్రు సంహారమునకు ఇన్నాళ్ళేల పట్టెనని నిశ్చయించి ద్వారకకు ఏతించి కృష్ణుడు హతుడయ్యెనని చెప్పిరి. స్వామి బంధువులు తత్కాలోచితమగు ఉత్తర కర్మకలాపములు కూడా జరిపిరి. అట్లు వారు ఉద్దేశించి చేసిన ఆచరణమందు ఉత్తమ పాత్రులంత మిక్కిలి శ్రద్ధతో పెట్టిన మృష్టాన్నములచే శ్రీకృష్ణుని బలము ప్రాణము పుష్టినొందెను. అవ్వల శత్రువునకు అనుదినము ఆ గురు పురుషునిచే మహాపురుషునిచే పెద్ద మనిషిచే కొట్టబడు అతి నిష్ఠూరములైన దెబ్బలచే ఒడలు అవయవాలు అన్ని స్థలముల యందు తగిలిన దెబ్బలచే పైగా నిరాహారి అగుట చేత బలం తరిగెను. అట్లు భగవంతునికి ఓడి జాంబవంతుడు నేలపై వాలి ఇట్లనెను: నీవు సురాసుర గంధర్వ యక్ష రాక్షసాదులెవ్వరినీ జయింపరావు. నేలనున్న అల్పబలులైన నరులకు అవయవభూతములైన పశుపక్షాదులకు వారిని అనుసరించు నా వంటి వారి మాట చెప్పనేలా. తప్పక నీవు సకల జగత్పరాయణుడవగు నారాయణుడవని విని ఆ అంశమైన నా స్వామి రాముడవే అయి ఉందవు అని విన్నవింప కృష్ణస్వామి అతనికి దానవుని భారము దింపవచ్చునని ఎరింగించెను. మరియు ప్రీతి వ్యక్తమగు తన కరతల స్పర్శచే అతని యుద్ధఖేదమెల్లా ఉపశమింపచేసెను. అతడు మరీ మరీ ప్రణామములు చేయుచు స్వామిని ప్రసన్నుని గావించి తన ఇంటికి ఏతించిన తన ప్రభువునకు పాదములు కడిగి అర్ఘ్యంగా జాంబవతి అను తన కన్యారత్నమును గ్రహింపచేసెను. మరియు అతడి పాదములకెరిగి శమంతక మణిరత్నమును కూడా పదములకెరిగి శమంతక మణిరత్నమును కూడా స్వామికి కానుక పెట్టెను. అచ్యుతుడును మిక్కిలి వినయ వినతుడై జాంబవంతుడిచ్చిన ఆ మణిని గ్రహింపకూడనిదైనను తన శోధనకు తాను గైకొనెను. జాంబవతితో ద్వారకకేతించెను. శ్రీకృష్ణుడు శ్రీ జాంబవతితో ద్వారకాపుర ప్రవేశం చేయుట. భగవంతుని ఆగమనం చే కలిగిన ఆనందాతిశయం చే ద్వారకావాసులైన జనమునకు మిగుల వయస్సు చెల్లిన వారికి కూడా కృష్ణ సందర్శనం చే ఆ క్షణం నూతన యవ్వనం వచ్చినట్లయ్యెను. మహాభాగ్యం మహాభాగ్యం అని సకల యాదవులు స్త్రీలు శ్రీహరిని గౌరవించిరి. స్వామియను యాదవ సమాజమందు తాను పొందిన అనుభవం ఉన్నదున్నట్లు వారికి తెలిపెను. శమంతకమణిని సత్రాజిత్తుకు ఇచ్చి అపవాదు తొలగించుకుని జాంబవతిని అంతఃపురమందుంచెను. సత్రాజిత్తుడను నేను కృష్ణుని యందు లేనిపోని అపవాదు ఆరోపించితని భయం వల్ల తన కుమార్తెను సత్యభామను భగవంతునికి పత్నిగా ఇచ్చెను. ఆమెను లోగడ అక్రూర కృతవర్మ శతధన్వాదులైన యాదవులు వరించి ఉండిరి. ఆమెను కృష్ణునికి ఇచ్చినందున తమ్ము అవమానించెనని ఎంచి సత్రాజిత్తునందు వైరానుబంధం అనరించిరి. అక్రూర కృతవర్మాదులు ఆ శతధన్వుని గని ఇట్లు పలికిరి: అతి దుర్మార్గుడు ఈ సత్రాజిత్తు. మేము నీవును ప్రార్థించినను మమ్మలను నిన్ను కూడా లెక్క చేయక తన పుత్రికను కృష్ణునికి ఇచ్చెను. ఈతడు బతికి ఉండిన చాలు. వీడిని చంపించి ఆ మహారత్నము శమంతకమును నీవెందుకు తీసుకొనవు? నీపై కృష్ణుడు వైరానుబంధం కొనని మేమును నీ వైపు ఉండెదము అని అతడు అట్లే కానిండు అనెను. ఇంతలో లక్క ఇంట దగ్ధులైరని పాండవులు విని నిజమెరిగిన భగవంతుడు హరి దుర్యోధని ప్రయత్నములను వమ్ముచేయ అర్జునునికి అనుకూలమనరింప వారణావతమునకేగెను. అతడు ఏగిన మీదట నిద్రిస్తున్న సత్రాజిత్తును శతధన్వుడు చంపి మణిరత్నం తీసుకొనెను. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.